ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నిండు వందనాలు. ఈరోజు పునరుత్థాన వాక్యం: రాబోవు శోధన కాలములో నేను నిన్ను కాపాడెదను. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 10వ వచనం. దేవుని యందు ప్రియమైన వారులారా, రాబో శోధన కాలంలో నేను నిన్ను కాపాడెదను అని దేవుడు లేఖనముల ద్వారా మాట్లాడుతున్నాడు. ఈ వాక్యము ద్వారా దేవుడు నీ జీవితంలో ఒక గొప్ప సూచక క్రియ, గొప్ప కార్యము చేయబోతున్నాడు. ప్రియమైన వారులారా, రాబో శోధనను గురించి చింతపడనవసరం లేదు. ఇక ముందు రోజుల్లో ఎలాంటి సమస్యలు వస్తాయో, ఏ విధంగా మా జీవితాలు ఉండబోతున్నాయో అని నువ్వు చింతించిన అవసరం లేదు. నిన్ను కాపాడుటకు ప్రభు అయిన యేసయ్య మనకు తోడై ఉన్నాడు. ఆయనను ఏదో తెలియని కొన్ని బలహీనతలు మనలను శోధన వైపుకు లాగుతూ ఉంటాయి. మన ప్రతి ఆత్మీయ జీవితాలలో ఎక్కడ కూడా అపవాదికి చోటు ఇవ్వకూడదు. ఎందుకంటే అపవాది నిన్ను శోధనలోనికి నెట్టివేస్తుంది. దేవుడు అంటున్నాడు, నీవు భయపడనక్కర్లేదు. శోధన కాలమున నేను నిన్ను కాపాడెదను. కొన్ని సందర్భాలలో నీ జీవితం అనుకోని రీతిగా శోధనలకు లోనవుతూ ఉంటుంది. అటువంటి సమయాలలో నీవు ధైర్యము వహించాలి. నా దేవుడు ఉన్నాడు, శోధన కాలమందు ఆయన నన్ను కాపాడుతాడని అతి దృఢమైన విశ్వాసముతో, నమ్మకంతో నీవు నేను ఉండాలి. దేవునిలో నమ్మకంగా నీవు జీవించగలిగితే ఇప్పుడు మరియు రాబోయే శోధనను దేవుడు తప్పిస్తాడు. తన రక్తమును కార్చి విలువ పెట్టి మనల్ని కొన్న దేవుడు అపవాది పెట్టి శోధనలకు మనల్ని అప్పగించడు. శ్రమ ఉందా? ఆ శ్రమ కొద్ది కాలమే. నీకు కలిగిన శ్రమ వలన దేవుని నామం మహిమపరచబడుతుందేమో, అందుకే ఈ శ్రమ నీకు వచ్చి ఉన్నదేమో అనే విశ్వాసంతో నీవు ఉండాలి. అప్పుడు అపవాది నీ బలమైన దేవుని నీకున్న విశ్వాసాన్ని చూసి భయభ్రాంతుడై నిన్ను విడిచి వెళ్ళిపోతాడు. కనుక దేనిని గురించి ఆలోచింపక, దేనిని గురించి చింతింపక, రాబోవు శోధనను గురించి విచారణ చేయక, దేవుని యందు నీ విలువైన సమయాన్ని గడుపుతూ దేవుని స్తుతించే వారముగా ఉందాం. ఆయన కృప మనకు తోడయ్యుండును గాక. ప్రార్థన.
సర్వశక్తిమంతుడా, నా యేసయ్య, మీకు కృతజ్ఞతాస్తుతులు. రాబో శోధన కాలంలో నేను మీకు తోడయుండి కాపాడుదును అని ఈ దినం మీరు మాట్లాడిన మాటను బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నా. ఈ దినము ఈ వాక్యమును ఎంతమంది బిడ్డలు అయితే విన్నారో, వినబోచున్నారో, ప్రతి ఒక్కరి జీవితాల్లో మేలులు జరిగించి, వారికున్న ప్రతి శోధన నుంచి విడిపించి మీరు మహిమ పొందమని యేసయ్య అతి పరిశుద్ధ నామమున ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.